ఎడతెరిపి లేకుండా భారీగా కురుస్తున్న వర్షాలకు వాగులు, వంకలు, కాల్వలు పొంగిపొర్లే ప్రమాదం ఉంది. మండల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా దౌల్తాబాద్ మండల పరిధిలోని నీట మునిగిన చెరువులను, రోడ్లను పరిశీలించి మాట్లాడారు. ముఖ్యంగా వ్యవసాయ పొలాలకు వెళ్లే రైతులకు ముందుగానే తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, అవసరమైతే తప్ప బయటకు రావద్దన్నారు. రెండు రోజుల పాటు మత్స్యకారులు కూడా బయటకు వెళ్లరాదని, గత రెండు రోజుల నుంచి విస్తృతంగా వర్షాలు పడడంతో వాగులు, వంకలు, చెరువులు అలుగులు వెళ్లి రోడ్లపై నుండి వర్షపు నీరు పోవడంతో రోడ్లను ఎక్కడికక్కడ రాకపోకలు బంద్ అయ్యాయన్నారు. కొన్ని రోడ్లను పరిశీలించామని సూచించారు. అధికారులు మరియు పోలీసు యంత్రాంగం ఎప్పటికప్పుడు గ్రామాల్లో రాత్రిపూట ఎస్కాట్ల ద్వారా భారీ ఎత్తున పెట్రోలింగ్ చేపట్టి ప్రజలకు భద్రత కల్పించాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ చంద్రశేఖరరావు, పార్టీ అధ్యక్షులు రహీముద్దీన్, నియోజకవర్గ సమన్వయకర్త రణం శ్రీనివాస్ గౌడ్, మాజీ సర్పంచ్ల ఫోరం దొమ్మాట మాజీ సర్పంచ్ కొమ్మర పూజిత వెంకట్రెడ్డి, మోహన్ రావు, పంజాస్వామి, సత్తయ్య మరియు ఆయా శాఖల అధికారులు పాల్గొన్నారు.
బుంగపడడం వల్ల గాజులపల్లిలో కూడా ఆర్అండ్బి రోడ్ మొత్తం కొట్టుకపోయింది. మరి ఇటు పోయే పరిస్థితి లేదు. భూంపల్లి, మరి అటు గాజులపల్లి, మరి సూరంపల్లి పైన ఉన్న చెరువులు కుంటలు నిండి మరి పూర్తిగా ఓవర్ఫ్లో అయి మరి పైన పటేల్ కుంట కూడా మరి దానికి బుంగపడడం వల్ల గాజులపల్లిలో కూడా ఆర్అండ్బి రోడ్ మొత్తం కొట్టుకపోయింది. మరి ఇటు పోయే పరిస్థితి లేదు. భూంపల్లి, మరి అటు జంగంపల్లి, కాజీపూరు, వీరారెడ్డిపల్లి పోయే పరిస్థితి కూడా లేదు. మొత్తం ఈ రోడ్డు కూడా మొత్తం డ్యామేజ్ అయింది. ఇంకా రెండు మూడు రోజులు మరి ఇదే విధంగా వర్షాలు ఉండే పరిస్థితి ఉన్నది. వాతావరణ శాఖ కూడా చెప్తున్నారు. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. రాత్రిపూట వర్షాలు వచ్చినప్పుడు దయచేసి మరి మీరందరూ కూడా మేలుకో.